అన్ని చెక్కతో చేసినవి, చాలా బాగుంది. ఇంకొక అద్భుతమైనది ఏంటంటే సూపర్. ఇక్కడ ఇది ఇదంతా గవర్నమెంట్ ప్రాపర్టీ. మనకు రేట్లు అతి ఎక్కువ ఉండకుండా మామూలుగానే ఉండేటట్లు ఉన్నాయి. గోదావరికి హారతి ఇచ్చేవి మొత్తం చెక్కలతోటే హ్యాండ్లూమ్స్ అన్నమాట. చేతితో చేసినవి మాత్రమే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు రావచ్చు. ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ హ్యాండిల్ చేస్తుంది దీన్ని. ఇది గోకవరం బస్ స్టాండ్ దగ్గర ఉంది. చాలా ఇదిగో కోలన్నకి ఇబ్బంది పడుతుంటారు మన వాళ్ళు, వాళ్ళకి సపరేట్గా ఇదిగో ఉన్నాయి.